Biggboss season nine హౌస్లో నిన్న అర్ధరాత్రి లైవ్లో తనూజ అలానే కళ్యాణ్ ఇద్దరూ కలిసి కిచెన్లో భోజనం చేస్తూ ఉంటారు. ఇక తనూజ అంటుంది, కళ్యాణ్ కొంచెం ఆ టిష్యూస్ బాక్స్ ఇటు తీసుకొని రావా అంటే కళ్యాణ్ తీసుకొచ్చి తనూజకి ఇస్తాడు. అప్పుడు కళ్యాణ్ని తనూజ అంటుంది, నువ్వు కూడా నా పక్కన కూర్చో కళ్యాణ్, పైకెక్కి కూర్చో అంటే కళ్యాణ్ పర్వాలేదులే నేను నిలబడి తింటాను అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు తనూజ అంటుంది, నీకు నా విషయంలో ఈగో ఏం రాదా అని అడిగితే దేనికి ఈగో అని అడుగుతూ ఉంటా అడుగుతాడు కళ్యాణ్. అప్పుడు తనూజ అంటుంది, లేదు నువ్వు మ్యాథమెటిక్స్ టాస్క్ పెట్టినప్పుడు ఓడిపోతే నేను నిన్ను తిట్టాను కదా, నిన్ను కొడుతూ ఎందుకురా ఓడిపోయావు, నువ్వు స్పీడ్గా ఆడలేకపోయావా అని తిట్టాను కదా ఓడిపోయినందుకు అని అంటే, అవును అందుకని నేను నిన్ను తిట్టాలా ఇప్పుడు అని అడుగుతాడు కళ్యాణ్. అవునరా నేను అప్పుడు అన్నా, అప్పుడు నువ్వు అన్నావు కదా నువ్వు ఓడిపోతే అప్పుడు నీ సంగతి చెప్తానని చెప్పావు కదా, సో అందుకే నువ్వు నన్ను తిడతావేమో అనుకున్నానంటే, లేదు నేనెందుకు తిడతాను, ఇంతకీ నేను ఆ మాట అన్నానా అసలు అని కళ్యాణ్ అడుగుతూ ఉంటే, అన్నావురా ఇంత త్వరగా ఎలా మర్చిపోతావంటే, లేదు నాకు గుర్తులేదు నేను అన్నట్టుగా, అయినా సరే నేను తిడితే నువ్వు పడతావా ఒకటి చెప్పు, నువ్వే రివర్స్లో తిడతావు కానీ నేను తిట్టినప్పుడు ఎప్పుడైనా నువ్వు పడ్డావా అని అడుగుతాడు కళ్యాణ్. ఆ మాటకి లేదురా అంటే ఈగో ఉంటుంది కదా, నువ్వు ఓడిపోయినప్పుడు నేను తిట్టాను కదా, మరి నేను ఓడిపోయినప్పుడు కూడా నువ్వు తిడతావేమో అని నేను అనుకున్నాను అంటే, నువ్వు ఓడిపోయినందుకు నువ్వే ఏడ్చేస్తావు, ఇంక నిన్ను నువ్వు ఏడుస్తుంటేనే ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఇంక మళ్ళీ నిన్ను ఏడుస్తున్న దాన్ని మళ్ళీ నేను తిడితే ఊరుకుంటావు, నార్మల్గా ఉన్నప్పుడు తిడితేనే నువ్వు రాక్షసిలా మీద పడిపోతావు, ఇంకా ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నప్పుడు తిడితే నీకు జాలే లేదురా నేను ఏడుస్తున్నప్పుడు తిడతానని మళ్ళీ రివర్స్లో అంటావు, అయినా నువ్వు ఏ రోజైనా నేను తిడితే నువ్వు పడ్డావా చెప్పు అని అడుగుతాడు కళ్యాణ్. ఆ మాటకి లేదురా ఇప్పుడు అందరూ ఉన్నారు కాబట్టి నేను ఏడిస్తే ఓదార్చారు వాళ్ళు నన్ను, ఒకవేళ హౌస్లో ఎవ్వరు లేకపోతే నేను ఏడిస్తే నువ్వేం చేస్తావురా అని అడుగుతుందనమాట తనూజ. అప్పుడు కళ్యాణ్ అంటాడు, హౌస్లో ఎవరు లేకపోతే అప్పుడు నేనే ఓదార్చేవాడిని నిన్ను, అయినా నిన్ను ఓదార్చడానికి కూడా నాకు ఏమని చెప్పి ఓదార్చాలో అర్థం కాలేదు తనూజ, నిజంగా నువ్వు ఏడుస్తున్న ప్రతిసారి నాకు తెలియని ఏదో ఒక హెవీ ఫీలింగ్ అయితే ఉంటుంది, చాలా హెవీ ఫీలింగ్ ఉంటుంది, అందుకే నువ్వు ఏడుస్తున్నప్పుడు నేను సైలెంట్గా నీ ఎదురు అలా నిలబడి ఉండిపోయానే కానీ ఎందుకు ఏడుస్తున్నావు ఏడవద్దు అని మోటివేట్ చేయలేను, బట్ నువ్వు అలా కాదు, నేను ఏదైనా విషయంలో బాధపడినా నేను ఏదైనా విషయంలో వెనకడుగు వేస్తున్నా నువ్వు నన్ను వచ్చి చాలా బాగా మోటివేట్ చేస్తావు, చాలా బాగా ప్రోత్సహిస్తావు, నేను ఏడుస్తున్నా నేను ఏడ్ చేస్తున్నా సరే, బట్ నేను కొన్ని సిచ్యువేషన్లో నీ ఏడుపు చూసి నాకు కూడా ఏడ్చేంత ఏడుపు వచ్చేస్తుంది అని తనూజ ఏడుస్తుంటే తనకి ఎంత బాధ అనిపించింది కళ్యాణ్కి అనే విషయం కళ్యాణ్ చెప్పడం, తనూజ నేను ఏడిస్తే హౌస్లో ఎవ్వరు లేకపోతే నువ్వేం చేస్తావని కళ్యాణ్ని అడగడము, ఇదంతా కూడా చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట లైవ్ చూసే వాళ్ళకి. ఇంకా ఇద్దరు కూడా ఈ మధ్య కలిసే తింటున్నారు, ఒకరి కోసం ఒకరు టాస్క్లు ఆడుతున్నారు, ఒకరితో ఒకరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారని చెప్పాలి ఫ్యామిలీ వీక్ అయిపోయినప్పటి నుంచి. వీళ్ళిద్దరి బాండింగ్ కానీ వీళ్ళిద్దరు మాటలు కానీ చాలా చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. చాలా మందికి వీళ్ళిద్దరు నచ్చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో మీకెవరు బాగా నచ్చుతారో కామెంట్ చేయండి.